మహిళలకు అదిరే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకని అనుకుంటున్నారా? మహిళలకు ఉచిత శిక్షణ ఇస్తున్నారు. అంతేకాకుండా ఆ పైన లక్షల విలువైన ప్రయోజనం కూడా లభిస్తోంది. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు డ్రోన్ల వినియోగంపై శిక్షణ ఇస్తోంది. వ్యవసాయ రంగంలో యంత్రీకరణ, మహిళలను కూడా భాగస్వామ్యం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు డ్రోన్లను ఎలా వాడాలి, డ్రోన్ల ద్వారా పంట పొలాలకు ఎలా పిచికారీ చేయాలి అనే అంశాలను శిక్షణ ఇస్తున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ సారథ్యంలో సంగారెడ్డి జిల్లాలో మహిళలకు శిక్షణ ఇస్తున్నారు. అందోలులోని మహిళా సమైక్య సమావేశ కార్యాలయంలో ఈ శిక్షణ ఉంటుంది. వివిధ సంస్థల సహకారంతో దాదాపు 10 రోజుల మేర శిక్షణ జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 50 మంది మహిళలను ఎంపిక చేశారు. వీరికి శిక్షణ జరుగుతోంది. 10 రోజుల శిక్షణ అనంతరం తర్వాత మరోసారి వీరికి ట్రైనింగ్ ఇస్తారు. ఈసారి శిక్షణ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉంటుంది. ఇలా ఈ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మహిళలకు డ్రోన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. వీటి రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. 15 లీటర్ల కెపాసిటీ డ్రోన్ ధర 12 లక్షలు ఉండొచ్చు. వీటిని ప్రభుత్వం సబ్సిడీ కింద ఇస్తుంది. 80% వరకు సబ్సిడీ లభిస్తుంది. మిగతా మొత్తాన్ని మహిళలు చెల్లించుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మహిళలు డబ్బులు సంపాదించవచ్చు, అద్దె ఆదాయం కూడా పొందొచ్చు. 10 పాస్ అయిన మహిళలు అర్హులు. 40 ఏళ్ల లోపు వయసు కలిగి ఉండాలి. దాదాపు 115 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. విడతల వారీగా శిక్షణ ఉంటుంది. అందువల్ల మహిళలు మాత్రం ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఉచిత శిక్షణ తీసుకొని ఉపాధి దిశగా అడుగులు వేయొచ్చు. డ్రోన్ల ద్వారా మంచి ఆదాయం లభిస్తుంది. కష్టపడే కొద్దీ రాబడి పెరుగుతూ ఉంటుంది. ఒక డ్రోన్ ద్వారా రోజుకు దాదాపు 20 ఎకరాలకు పిచికారీ చేయొచ్చు. అంటే ఎకరా మొత్తానికి పిచికారీ చేసినందుకు డబ్బులు తీసుకుంటారు. మీరు ఎకరాకు నిర్ణయించే ధర ఆధారంగా మీకు వచ్చే రాబడి కూడా ఆధారపడి ఉంటుంది. ఎకరాకు 500 తీసుకున్నా మంచి ఆదాయం వస్తుంది. అందుకే ఛాన్స్ వదులుకోవద్దు. ఉచిత శిక్షణ తీసుకొని ఆపై సబ్సిడీ రూపంలో తక్కువ రేటుకే డ్రోన్ పొందొచ్చు. మరింత మంది మహిళలకు ఈ సేవలు అందుబాటులో ఉంటే చాలా ఉపయోగమని అనుకోవచ్చు.